Hi friends, welcome to Telugu beauty. Hero Shivaji మనందరికీ గుర్తు ఉండే ఉంటుంది. 2014 ఎన్నికల్లో మోడీ మరియు చంద్రబాబు నాయుడుతో కలిసి TDP మరియు బీజేపీ అధికారంలోకి రావడానికి తన వంతు పాత్ర పోషించారు. ముఖ్యంగా ప్రత్యేక హోదా కోసం ఆంధ్రప్రదేశ్లో తన వంతు గళం విప్పుతున్నారు శివాజీ. తర్వాత అగ్రిగోల్డ్ బాధితులపైన కూడా తన వంతు పోరాటం సాగిస్తున్నారు. కానీ ఏపీలో అధికార TDP పార్టీ అవలంబిస్తున్న తీరు పట్ల ఆయన ఎప్పటికప్పుడు విరుచుకుపడుతూనే ఉన్నారు. CHANDRABABU NAIDU కేవలం అధికారం కోసమే లేనిపోని అబద్ధాలు చెప్పారని, భారతదేశంలో ఎవరైనా మేనిఫెస్టోల కింగ్ ఉన్నాడంటే అది చంద్రబాబు నాయుడేనని ఆయన అన్నారు. ఇక ఆయన అధికార పార్టీని తిట్టుతుంటే జగన్పై చేస్తున్న వ్యాఖ్యలను కూడా ఖండించారు. జగన్పై లేనిపోని అభండాలు వేస్తున్నారని, రాష్ట్ర అభివృద్ధిని మర్చిపోయి జగన్పై వ్యక్తిగత దూషణలకు దిగుతున్నారని ఆయన విరుచుకుపడ్డారు. దీంతో త్వరలో ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారని జోరుగా ప్రచారం జరుగుతుంది. మరి ఆయన వైసీపీలోకి వస్తారా లేదో తర్వాత విషయం, కానీ జగన్మోహన్ రెడ్డిని కాదని అధికార TDP పై ఎవరు వేలెత్తి చూపినా వారు వైసీపీలోకి వస్తున్నారని పచ్చ మీడియాకు ప్రచారం చేయడం అలవాటుగా మారింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.